నారదుడు ఇట్లడిగెను, ప్రభు, భగవంతుడగు నారాయణుడు ఏ రూపమును ధరించి తులసితో హాసవిలాసములు అనరించెను? ఈ ప్రసంగమును నాకు కృపతో తెలుపుడు అనెను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను, నారద, పరమాత్ముడగు శ్రీహరి దేవతల కార్యములను సిద్ధింపచేయుటకు సదా తత్పరుడై ఉండును. ఆ స్వామి వైష్ణవ మాయను వ్యాపింపచేసి శంఖచూడుని కవచమును తీసుకొనెను. తదుపరి శంఖచూడుని రూపమును ధరించి మహాసాధ్వియగు తులసి ఇంటికి వెళ్ళెను. శంఖచూడుని సంహారమునకు తులసి యొక్క ఈ శరీర పాతివ్రత్య భంగమే ఏకైక సాధనము. తులసి తన భర్త యుద్ధము నుండి తిరిగి వచ్చెనని చూసి ఉత్సవమును జరుపుకొనెను. ఆనందాతిరేక హృదయముతో అతనిని స్వాగతించెను. తదుపరి ఇరువురికిని యుద్ధమునకు సంబంధించిన చర్చ జరిగెను. తదనంతరము శంఖచూడుని వేషమున జగత్ప్రభువు భగవంతుడగు శ్రీహరి నిదురించెను. నారద, ఆ సమయమున తులసితో ఆ స్వామి చక్కగా హాసవిలాసములు జరిపెను. మునుపటి సమాగమ సమయమున సాధ్వి తులసి ఎంత ఆకర్షిత అయి ఉండెనో హాసవిలాసముల తరువాత ఆ స్థితి లేకుండెను. అందువలన ఆమె సమగ్రముగా తర్కించి అడిగెను, మాయావి, నీవెవరువో తెలుపుము. నీవు కపటముతో నా సతీత్వమును నష్టపరిచితివి. ఇప్పుడు నేను సతిని కాను. అందువలన నేను నీకు శాపమొసగుచున్నాను. బ్రాహ్మణోత్తమ, తులసి మాటలను విని శాపభయముతో భగవంతుడగు శ్రీహరి లీలాపూర్వకముగా తన సుందర మనోహర స్వరూపమును ప్రకటితుడయ్యెను. దేవి తులసి అతని ఎదుట సనా తన ఎదుట సనాతన ప్రభువు దేవేశ్వరుడగు శ్రీహరి విరాజమానుడై ఉండగా చూసెను. భగవంతుని దివ్య విగ్రహము నూతన మేఘము వలె శ్యామలమై ఉండెను. కన్నులు శరత్కాల కమలముల వలె అలరారుచు అలరించుచుండెను. లీల చేయు సమయమున ఆ స్వామి కామదేవుని తలపించుచుండెను. రత్నమయ భూషణములతో అలంకరింపబడి ఉండెను. ఆ స్వామి ప్రసన్న వదనము చిరునగవుతో నిండి ఉండెను. దివ్య శరీరమున పీతాంబరము సుశోభితమై ఉండెను. ఆ స్వామిని చూసి కామిని తులసి మూర్ఛిల్లెను. తదుపరి చైతన్యవంతురాలై ఆ స్వామితో ఇట్లు పలికెను, నాథ, మీ హృదయము పాషాణ సదృశమైనది కనుకనే మీరింత కఠినులైరి. మీరు మోసముతో ధర్మమును నష్టపరిచి నా ఈ శరీరమునకు స్వామి అయిన వానిని చంపివేసితిరి. ప్రభు, మీరు నిశ్చితముగా పాషాణ హృదయులు కనుకనే దయాగంధమించుకను దయాగంధము ఇంచుకనయను లేదు. దేవా, మీరిప్పుడు పాషాణ స్వరూపులగుదురుగాక. అయ్యో, నిరపద నిరపరాధియగు మీ భక్తుని మీరే సంహరించితిరి కదా. ఇట్లు పలికి శోక సంతప్తయగు తులసి కన్నుల నీరు స్రవించుచుండ పదే పదే విలపింపసాగాను. ఆ స్వామి కరుణాసముద్రుడు, లక్ష్మికి భర్త, భగవంతుడగు శ్రీహరి కరుణతో కూడినవాడే ఆ దేవిని చూసి నీతి వచనములతో ఆమెను సమాధానపరచసాగెను. భద్రురాల, నీవు నాకై భారతదేశమున నుండి అనేక సంవత్సరములు తపమునర్చితివి. అప్పుడు నీ కొరకు శంఖచూడుడు కూడా తపమునరించుచుండెను.
అతడు నా అంశయే. నిన్ను స్త్రీ రూపమున పొంది అతడు సుఖముగా గోలోకమునకు వెళ్ళిపోయెను. ఇప్పుడు నేను నీ తపస్సునకు ఫలము ఇచ్చుట సముచితమని భావించుచున్నాను. నీవిప్పుడు ఈ శరీరమును పరిత్యజించి దివ్యదేహమును ధరింపుము, నాతో ఆనందింపుము. లక్ష్మితో సమానముగా నీవు సదా నాతో ఉండుము. నీ ఈ శరీరము గండకీ నది రూపమున ప్రసిద్ధమగును. ఈ నది పవిత్రమగును, పుణ్యప్రదమగును. భారతదేశమున మానవులకు ఉత్తమ పుణ్యములను ప్రసాదించును. నీ కేశకలాపములు పవిత్ర వృక్షమగును. నీ కేశముల నుండి ప్రాదుర్భవించిన కారణమున ఆ చెట్టు తులసి అను పేరుతో ప్రసిద్ధి వహించును. వరానన, దేవతల పూజకు అవసరమగు త్రిలోకములందలి పత్ర పుష్పములన్నింటిలో నీకు ప్రముఖ స్థానముండును. స్వర్గ, మర్త్య, పాతాళ, గోలోకములందు సర్వత్రా నీవు నా చెంతనే ఉందువు. గోలోకమున విరజానదీ తటమున, రాసమండలమున, బృందావనమున, భాండీరవమున, చంపకవనమున, మనోహరమగు చందనవనమున, మాధవి, కేతకి, కుంద, మల్లికా వనములందు నీ నివాసముండును. ఈ సకల పుణ్యస్థలములందు నీవు వసించెదవు. తులసి చెట్టు క్రింది భాగము పరమ పవిత్రమగును. అందువలన అచట అచటి సకల తీర్థములు పుణ్యప్రదములగును పుణ్యప్రదములగు అధిష్టానములు అగును. భద్రురాల, రాలిన తులసి ఆకులను పొందుటకు సకల దేవతలు ఆ చెట్టు క్రింద వేచి ఉందురు. అటులనే నేను కూడా అచట ఉందును. తులసి పత్రములు కూడిన జలముతో అభిషేకము జరిగినచో అట్టివాడు సకల తీర్థములందు స్నానమునరించి స సమస్త యజ్ఞములందు దీక్షితుడయ్యనని తలవంచ తలంచవలెను. సాధ్వి, వేల ఘటములతో అమృతముతో భగవంతుడగు శ్రీహరికి కలుగు తృప్తి ఒక తులసి పత్రము సమర్పించినచో కలుగును. పదివేల గోవులను దానము చేసిన ఫలితము కార్తీక మాసమునందు తులసి పత్రములను దానము చేయుట వలన కలుగును. మరణించు సమయమున వాని నోటిలో తులసి ఆకుతో నీరు పోసి త్రాగించినచో వాని సర్వపాపములు దూరమగును. అతడు వైకుంఠధామమును చేరుటకు అర్హుడగును. ప్రతినిత్యము భక్తితో తులసీ జలమును పానము చేయువాడు లక్ష అశ్వమేధ యజ్ఞములు చేసిన ఫలము పొందును. తులసిని తన చేతి అందుంచుకొని తీర్థస్నానములందు ప్రాణత్యాగము చేసినవాడు విష్ణులోకమునకు వెళ్ళును. తులసిమాలను మెడలో వేసుకొనినవాడు అడుగడుగున అశ్వమేధ యజ్ఞ ఫలమును పొందును. ఇందులో సందేహము లేదు. తులసి ఆకులను చేతి అందుంచుకొని ప్రతిజ్ఞ చేయువాడు దానిని తప్పక ఆచరించవలెను. అట్లు కానిచో సూర్యచంద్రులు ఉన్నంతకాలము అతడు కాలసూత్రమను పేరుగల నరకయాతనలను అనుభవించవలసి వచ్చును. తులసి సమీపమున అసత్యమైన ప్రతినబూనినవాడు కుంభీపాక నరకమున పడును. అతడు అచ్చట చాలా కాలముండును. మృత్యు సమయమున తులసీ జలము ఒక బిందువైనను శరీరములోనికి పోయినచో అతడు విష్ణులోకమునకు వెళ్ళును. పూర్ణిమ నాడు, అమావాస్య, ద్వాదశి, సూర్య సంక్రాంతి, మధ్యాహ్న సమయము, రాత్రి రెండు సంధ్యలందున, అశౌచ సమయమున, రాత్రి నిదురించిన తర్వాత స్నానము చేయకుండా ఈ సమయములందును నూనె ఒంటికి రాసుకొని తులసి ఆకులను త్రెంపరాదు. అట్లు చేసినచో వాడు శ్రీహరి శిరమును త్రుంచిన పాపమును పాపమున పోవును. సాధ్వి, శ్రాద్ధ, వ్రత, దాన ప్రతిష్టలందు దేవతార్చనయందు పాచిపోయినప్పటికీ అది మూడు రాత్రుల వరకు పవిత్రముగానే ఉండును. భూమి మీద కానీ జలమునందు కానీ పడిన తులసి ఆకులను అటులనే విష్ణువుకు నివేదించిన తులసి పత్రములను శుద్ధి చేసి ఇతర కార్యములకు ఉపయోగించవచ్చును. అది పవిత్రమే అగును. గోలోకము ఆపదలు లేనిది, నిరామయము. నీవు తులసికి అధిష్టాత్రీ దేవివై గోలోకమున శ్రీకృష్ణుడనగు నన్ను కూడి నిరంతరము క్రీడింపుము. నీ దేహము నుండి ఉత్పన్నమైన నదికి అధిష్టాత్రీ దేవివై భారతదేశమునందు పుణ్యప్రదవగు నదివై క్షారసముద్రమునకు పత్నివగుము. ఆ సముద్రము నా అంశయే. స్వయముగా నీవు మహాసాధ్వివి. వైకుంఠమున నా సన్నిధిని నివసించెదవు. లక్ష్మితో సమానముగా అచట విరాజమానులో విరాజమానురాలవగుదువు. ఇందు సంశయము లేదు. నీ శాపమును సత్యమునరించుటకు నేను భారతదేశమున పాషాణము అనగా సాలగ్రామముగా రూపొందెదను. గండకీ నదీ తీరమున నా నివాసముండును. అచట పదునైన ఆయుధముల వంటి పండ్లుగల కోట్ల కొలది కీటకములు కలవు. అవి తమ దంతములతో కొరికి కొరికి ఆ పాషాణములందు నా చక్రపు చిహ్నమును తయారు చేయును. దాని యందు ద్వార చిహ్నముండును. నాలుగు చక్రములు వనమాలతో నీలమేఘాకార పాషాణముగా అలరారుచుండును. అది లక్ష్మీనారాయణులను తలపింపచేయును. దాని యందు ఒక ద్వారము, నాలుగు చక్రముల గుర్తులు ఉండును. వనమాల యొక్క రేఖ కనిపించదు. అట్లు క్రొత్త మేఘములతో సరితూగగల శ్యామవర్ణపు పాషాణమును లక్ష్మీ విష్ణువుల ప్రతిమగా భావించవలెను. రెండు ద్వారములు, నాలుగు చక్రములు, గోవు యొక్క గిట్టల గుర్తుతో సుశోభితమై వనమాల చిహ్నము లేని పాషాణమును భగవంతుడగు రాఘవేంద్రుని విగ్రహముగా తలంచవలెను. రెండు చక్రములు గుర్తులు చాలా సూక్ష్మముగా కలిగి వనమాల రేఖ లేకుండా కొత్త మేఘము వలె కృష్ణవర్ణముతోనున్న పాషాణమును భగవంతుడగు వామనుడుగా తలపోయవలెను. అత్యంత సూక్ష్మ ఆకారముతో రెండు చక్రముల గుర్తు కలిగి వనమాలతో సుశోభితమైన పాషాణమును స్వయముగా భగవంతుడగు శ్రీధరుని రూపమున విశ్వసించవలెను. ఈ మూర్తి గృహస్థులను సదా శ్రీసంపన్నులను చేయును. పూర్తిగా స్థూలమై గుండ్రని ఆకారము కలిగి పైభాగము వనమాల చిహ్నము లేనిది, రెండు చక్రముల గుర్తులు స్పష్టముగా కనిపించు పాషాణము భగవంతుడగు దామోదర బోధకమగను. మధ్యమ శ్రేణికి చెందిన వర్తులాకారమై రెండు చక్రములు ధనుర్బాణములతో రేఖలతో శోభిల్లునది. పైభాగమున బాణముతో ఖండింపబడు చిహ్నము గల పాషాణమును రణభూమి యందు శోభిల్లు భగవంతుడగు రామునిగా భావించవలెను.
మధ్యమ శ్రేణి యొక్క పాషాణము ఏడు చక్రములతో గొడుగుతో ఆభూషణములతో అలంకృతమై ఉండును. దానిని భగవంతుడగు రాజరాజేశ్వరుని ప్రతిమగా భావి భావించవలెను. ఆ స్వామిని ఉపాసించిన మానవులకు రాజసంపదలు సులభమగును. పదునాలుగు చక్రములతో ప్రకాశించుచు నవీన మేఘ సమాన వర్ణము కలిగిన స్థూల పాషాణము భగవంతుడగు అనంతుని విగ్రహముగా ప్ర విశ్వసించవలెను. ఆ స్వామిని పూజించినచో ధర్మ అర్థ కామ మోక్షములనడి ఈ నాలుగు ఫలములు ప్రాప్తించును. చక్రాకృతిని కలిగి రెండు చక్రములు శ్రీ మరియు గోవుగిట్టల చిహ్నముల చిహ్నములతో అలరారుచు నూతన మేఘవర్ణము గల మధ్యమ శ్రేణికి చెందిన పాషాణమును భగవంతుడగు మధుసూదనుడుగా తలంచవలెను. కేవలము కనిపించని చక్రముతో కూడిన పాషాణము గంగాధరునిగా భావించవలెను. రెండు చక్రములు గుర్రపు మూతి ఆకారముతో కూడిన పాషాణమును భగవంతుడగు హయగ్రీవుని విగ్రహముగా భావించవలెను. సాధ్వి, ముఖము అత్యంత విశాలమై రెండు చక్రములతో చిహ్నితమై మిగుల వికారముగా కనిపించు పాషాణమును భగవంతుడగు నరసింహుని ప్రతిమగా భావించవలెను. మానవులకు ఇది అప్పటికప్పుడు వైరాగ్యమును ప్రసాదించును. రెండు చక్రములు కలిగి విశాలమైన ముఖముతో వనమాలా చిహ్నముతో సంపన్నమై గృహస్థులకు సుఖమును కలిగించు పాషాణమును భగవంతుడగు లక్ష్మీనారాయణుని విగ్రహముగా తలంచవలెను. ద్వార ప్రవేశమునందు రెండు చక్రములతో కూడి శ్రీచిహ్నము స్పష్టముగా కనిపించు పాషాణమును వాసుదేవుని విగ్రహముగా విశ్వసించవలెను. ఈ విగ్రహమును పూజించినచో సకల కోరికలు సిద్ధించగలవు. సూక్ష్మ చక్ర చిహ్నితమై కొత్త మేఘము వలె శ్యామవర్ణము కలిగి ముఖమునందు అనేక చిన్న చిన్న రంధ్రములతో సుశోభితమైన పాషాణము ప్రద్యుమ్నుని స్వరూపము స్వరూపమగును. దాని ప్రభావముతో గృహస్థులు సుఖమును పొందును. రెండు చక్రములు ఒకదానికొకటి ఆనుకొని ఉండి పృష్ఠభాగము విశాలమైనచో ఆ పాషాణము గృహస్థులకు నిరంతరము సుఖమును ప్రసాదించును. అట్టి పాషాణమును భగవంతుడగు సంకర్షణుని ప్రతిమగా తెలుసుకొనవలెను. మిగుల సుందరమై వలయాకారమును కలిగి పసుపు పచ్చని వర్ణముతో సుశోభితమైన పాషాణమును భగవంతుడగు అనిరుద్ధుని స్వరూపముగా తలంచవలెను. ఇది గృహస్థాశ్రమమునందున్న వారికి సౌఖ్యప్రదమగును. సాలగ్రామమున్న చోట భగవంతుడగు శ్రీహరి విరాజమానుడై ఉండును. అచటనే సకల తీర్థములను వెంట నిడుకొని భగవతి లక్ష్మీ కూడా నివసించును. బ్రహ్మహత్య మొదలగు పాపములన్నీయు సాలగ్రామ శిలను పూజించుట వలన నశించును. గొడుగు ఆకారము కల సాలగ్రామమునందు రాజ్యమును సమకూర్చు శక్తి కలదు. వర్తులాకార శిలయందు విస్తృతమైన సంపదలను వసగు యోగ్యత కలదు. శకటాకార సాలగ్రామము వలన దుఃఖము, శూలము యొక్క కొసభాగముతో సమానమైన ఆకారము గల సాలగ్రామముతో మృత్యువు కలుగుట నిశ్చితము.
వికృతముఖము గల దాని వలన దారిద్ర్యము, పింగళవర్ణము గల దాని వలన హానియు, భగ్నచక్ర చిహ్న చిహ్నితమైన దాని వలన వ్యాధియును, మృక్కలు ముక్కలు చేయబడిన సాలగ్రామము వలన నిశ్చితముగా మరణము సంభవించును. వ్రతములు, దానములు, ప్రతిష్టలు, శ్రాద్ధములు మొదలగు సత్కార్యములను సాలగ్రామ సాన్నిధ్యమున చేసినచో సర్వోత్తమములగుదురు. సాలగ్రామ సమక్షమున ఉన్న పురుషుడు సమస్త తీర్థములందు స్నానమునరించిన పుణ్యమును తన సకల యజ్ఞములు చేసిన ఫలములను పొందును. అట్టివాడు సకల యజ్ఞముల, తీర్థముల, వ్రతముల, తపస్సులు నరించిన ఫలములకు అర్హత కలిగి ఉండును. సాధ్వి, నాలుగు వేదములను పఠించుట వలన, తపమునరించుట వలన కలుగు పుణ్యము సాలగ్రామశిలను ఉపాసించినచో ప్రాప్తమగును. నిరంతరము సాలగ్రామశిలను జలముతో అభిషేకించిన పురుషుడు సమస్త దానముల వలన కలుగు పుణ్యములను పృథివీకి ప్రదక్షిణ చేసిన ఉత్తమ ఫలమునకు అధికారి కాగలడు. సాలగ్రామ శిలాజలమును నిరంతరము పానము చేయువాడు దేవతలు కోరు ప్రసాదమును పొందును. ఇందు సంశయము లేదు. సకల తీర్థములు పుణ్యాత్ముడు అగు అట్టి పురుషుని స్పృశింపగోరును. జీవన్ముక్తుడు మహాపవిత్రుడైన అట్టి వ్యక్తి భగవంతుడగు శ్రీహరిధామమునకు అర్హుడు. భగవంతుని ధామమునందు అట్టివాడు తనకు లభించిన అనేకమగు ప్రాకృత ప్రళయముల వరకు జీవించి ఉండు సౌకర్యమును పొందును. ఆ పరమధామమునకు వెళ్ళగనే భగవంతుడు అతన్ని తనకు దాసునిగా చేసుకొనును. ఆ పురుషుని చూసి బ్రహ్మహత్యా సమానములైన పాపములన్నీయు గరుడుని చూసి సర్పములు పరుగిడినట్లు పరుగిడును. ఆ పురుషుని చరణధూళిచే పృథివీ పవిత్రమగును. అతడు జన్మించగనే లక్షల కొలది పితరులు ఉద్ధరింపబడుదురు. మృత్యు సమయమున సాలగ్రామ జలము పానము చేసినచో అట్టివాడు సమస్త పాపముల నుండి ముక్తుడగును. విష్ణులోకమునకు వెళ్ళిపోవును. అతనికి నిర్వాణముక్తి సులభమగును. కర్మభోగముల నుండి ముక్తుడై భగవంతుడగు శ్రీహరి చరణకమలములందు లీనమగును. ఇందు ఏ సందేహమును లేదు. సాలగ్రామమును చేతియందుంచుకొని అసత్యమాడువాడు కుంభీపాక నరకమునకు వెళ్ళును. బ్రహ్మ ఉన్నంతకాలము వాడచటనే పడి ఉండును. ఉన్న సాలగ్రామమును ధరించి తాను చేసిన ప్రతిజ్ఞను పాలించనిచో అతడు లక్ష మన్వంతరముల వరకు అసిపత్రమను పేరుగల నరకమున పడి ఉండును. కాంత, సాలగ్రామము మీదనున్న తులసి పత్రమును తొలగించువానికి రెండవ జన్మయందు భార్య సహకరించదు. శంఖము నుండి తులసి పత్రమును వేరు చేయువాడు భార్యాహీనుడగును. ఏడు జన్మల వరకు రోగగ్రస్తుడై ఉండును. సాలగ్రామమును, తులసిని, శంఖమును ఈ మూడింటిని ఒకచోట ప్రోగు చేసి సురక్షితమునర్పు మహాజ్ఞానులైన పురుషులను భగవంతుడగు శ్రీహరి మిగుల ప్రేమించును. నారద, దేవి తులసితో ఇట్లు పలికి భగవంతుడగు శ్రీహరి మౌనము వహించెను. దేవి తులసి తన శరీరమును పరిత్యజించెను. దివ్య రూపమును ధరించి భగవంతుడగు శ్రీహరి వక్షస్థలమున లక్ష్మి వలె శోభిల్లసాగెను. లక్ష్మీపతి భగవంతుడగు శ్రీహరి ఆమెను వెంట నిడుకొని వైకుంఠమునకు వెళ్ళిపోయెను. నారద, లక్ష్మి, సరస్వతి, గంగా, తులసి ఈ నలుగురు దేవీమణులు భగవంతుడగు శ్రీహరికి పత్నులైరి.
అదే సమయమున తులసి దేహము నుండి గండకీ నది ఉత్పన్నమయ్యెను. భగవంతుడగు శ్రీహరి కూడా ఆ నదీ తీరమున మానవులకు పుణ్యమును ప్రసాదించు సాలగ్రామ శిలగా పరిణమించెను. మునీంద్ర, అచట ఉన్న కీటకములు ఆ శిలలను తొలచి తొలచి అనేక విధములుగా రూపొందించుచున్ను రూపొందించుచుండును. ఆ పాషాణములు నీటియందు పడి నిశ్చితముగా ఉత్తమ ఫలమును ప్రసాదించును. భూమి మీద పడిన పాషాణములు సూర్యుని వేడి చేత పసుపు పచ్చదనమును సంతరించుకొనుచు సంతరించుకొనును. అట్టి శిలను పింగళములని భావించబడును. ఆ శిల పూజకు ఉత్తమమైనదని భావించబడును. నారద, ఈ విధముగా ఈ ప్రసంగమంతయు నేను నీకు వినిపించి తిని. ఇప్పుడు మరలా నీవేమి వినగోరుచున్నావు అని నారాయణుడు అడిగెను.